అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు తాజాగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. దర్శించుకోవటానికి తిరుమల వెళ్ళారు, దర్శించుకున్నారు. ఆ తరువాత స్పీకర్ గారు మీడియా ముఖంగా మాట్లాడుతూ, మొన్న సార్వత్రిక ఎన్నికలలో గెలిచినటువంటి ప్రతి శాసనసభ్యుడు కూడా, అన్ని పార్టీలకు సంబంధించిన వారు కూడా అసెంబ్లీకి హాజరు కావాలని కోరారు. అసెంబ్లీకి హాజరయ్యి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బిల్లులకు తప్పు ఒప్పులను విచక్షణ చేస్తూ ప్రజలకు ఉపయోగపడేటటువంటి విధంగా అందరూ కూడా దానిలో భాగమై ఉండాలని ఆయన కోరారు. మీడియా ముఖంగా చెప్పారు ఆయన. అయితే ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారని, కాబట్టి తప్పకుండా అసెంబ్లీకి అందరూ కూడా హాజరవ్వాలి, హాజరైతేనే అసెంబ్లీకి ఒక దిశానిర్దేశం ఉంటుందని, కనుక తప్పకుండా ప్రతి పార్టీ శాసనసభ్యులు కూడా హాజరయ్యి వాళ్ళ ఒక్క వాదనను వినిపించాలని అసెంబ్లీలో కోరారు. అలాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి విషయానికి అడిగేటప్పుడు, విలేకరులు అడిగేటప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కావాలని నివేదిక సమర్పించారు. ఆ నివేదిక అందింది. దాని పర్యవసానము త్వరలోనే చట్ట ప్రకారంగా ఎలా ఉంటే దాని ప్రకారంగా నిర్ణయం తీసుకొని త్వరలోనే ప్రకటిస్తాము. ఆయనకి విలువ ఎక్కడ తగ్గనీయకుండా అసెంబ్లీలో చూస్తాము అనేటటువంటి విధంగా ఆయన మీడియా ముఖంగా చెప్పుకొచ్చారు. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.